అన్నీ మంచి శకునములే. తెనాలి రామకృష్ణ కథ. పింగళి సూరన గారు, తెనాలి రామకృష్ణుడు కొంతకాలం ఎదురెదురిళ్లలో నివసించారు. సూరన గారికి శకునాల పట్టింపు బాగా ఉంది. ఒకసారి సూరన గారు ఒక ముఖ్యమైన పని నిమిత్తం వారం, వర్జ్యం, దుర్ముహూర్తం, రాహుకాలం అని చూసుకుని పగలు 2 జాములు పొద్దెక్కాక ఇంట్లోంచి బయటకు వచ్చారు. సరిగ్గా అదే సమయంలో కట్టెలమ్మేవాడు కట్టెల మోపుతో ఎదురొచ్చాడు. సూరన్నగారు విసుక్కుంటూ వెనుతిరిగారు. అంతలో రామకృష్ణుడు తన ఇంట్లోంచి బయటకు వచ్చి, సూరన్నగారు నమస్కారం, తమరెదురొచ్చారు, శుభం, వంట చెరుకు నా ఇంటి ముందుకే నడిచొచ్చింది అని పలికి కట్టెలు కొని ఇంట్లో వేయించుకున్నాడు. సూరన్నగారు రుసరుసలాడుతూ ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుని మంచినీళ్లు త్రాగి కాసేపు కూర్చుని మళ్ళీ బయటకొచ్చారు. సరిగ్గా అప్పుడే ఒక విధవరాలు ఎదురొచ్చింది. సూరన్నగారు లోపలే ఆమెను తిట్టుకుంటూ వెనుతిరిగారు. అంతలో రామకృష్ణుడు తన ఇంట్లోంచి బయటకు వచ్చి విధవరాలికి నమస్కరించి, అమ్మా, తల్లిలాంటి మీరు ఎదురొచ్చారు, ఈ రోజంతా నాకు శుభమే అన్నాడు. సరిగ్గా అప్పుడే రాజభటుడు అక్కడికి వచ్చి, అయ్యా, నిన్న తమరు పారేసుకున్న ఈ వరహాల సంచి అక్కడే తమరి ఆసనం మధ్యన ఇరుక్కుని కనిపించింది, స్వీకరించండి అంటూ ఒక చిన్న సంచి ఇచ్చాడు. పోయిందనుకున్న సొమ్ము దొరికిందంటే అదంతా నీ వల్లే అంటూ రామకృష్ణుడు ఆ భటుడికి 2 వరహాలు, ఆ వితంతువుకి 2 వరహాలు ఇచ్చి పంపించాడు. ఇకప్పటికి తన ప్రయాణాన్ని వాయిదా వేసుకుని సూరన్నగారు మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని ప్రయాణానికి సిద్ధమై పనివాడిని వీధిలోకి పంపి వీధి నిర్మానుష్యంగా ఉందని తెలుసుకుని దుశ్శకునం ఏది ఎదురుపడదనే గట్టి నమ్మకంతో గడప దాటి వీధిలోకి అడుగుపెట్టారు. సరిగ్గా అప్పుడే రామకృష్ణుడు బళ్ళున తన ఇంటి తలుపులు తెరుచుకుని గబాలను బయటకొచ్చాడు. అతని 2 చంకల్లో 2 పిల్లులు మ్యా మ్యాం అన్నాయి. సూరన్నగారికి ఒళ్ళు మండిపోయి ఒకసారి కట్టెల మోపు, మరొకసారి వితంతువు, మూడోసారి పిల్లులతో నువ్వు నా పని చెరపటానికి ఎదురయ్యారు కదయ్యా, చీచీ అన్నారు ఆగ్రహంతో. రామకృష్ణుడు సమాధానం చెప్పేలోగా ఒక వ్యక్తి హడావిడిగా వెళ్తూ రామకృష్ణుని చేతుల్లో పిల్లుల్ని చూసి, అయ్యా, మా ఇంటి నిండా ఎలకలే, ప్రాణాలు తోడేస్తున్నాయి, ఈ పిల్లుల్ని నాకు అమ్ముతారా, 10 వరహాలిస్తా అన్నాడు. రామకృష్ణుడు మారు మాట లేకుండా ఆ వ్యక్తికి పిల్లుల్ని అప్పగించి వరహాలు తీసుకున్నాడు. ఆ వ్యక్తి పిల్లుల్ని తీసుకుని వెళ్ళిపోయాక రామకృష్ణుడు వరహాల్ని గలగల్లాడిస్తూ, సంకల్పం మంచిదైతే అన్నీ మంచి శకునములే అంటూ నవ్వాడు. ఆ మాట విని నివ్వెరపోయారు సూరన్నగారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.